కిడ్నీ రాకెట్ కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని గుంటూరు పశ్చిమ డీఎస్పీ మహేష్ వెల్లడించారు. నిందితులు భాషా, సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేశామని తెలిపారు. ఈ కేసులో ఇద్దరిని విచారణ పూర్తయిందని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తామని తెలిపారు. కిడ్నీ రాకెట్ కేసులో తనకు ఎలాంటి ఒత్తిడులు లేవన్నారు. ప్రభుత్వం తనకు కిడ్నీ రాకెట్ కేసులో ఫ్రీ హ్యాండ్ ఇచ్చిందని తెలియజేశారు. కేసు దర్యాప్తులో ఉందని, మిగతా విషయాల తర్వాత వెల్లడిస్తామని పేర్కొన్నారు.
నగరంపాలెం పోలీస్ స్టేషన్లో రీసెంట్గా నమోదైన కిడ్నీ రాకెట్కి సంబంధించిన కేసు ఇన్వెస్టిగేషన్లో పురోగతి సాధించడం జరిగింది. Crime number 184/2024 under section 370 clause 2, 417, 465, 466, 468, 471, 120B read with 34 IPC మరియు section 18, 19, 20 of Transplantation of Human Organs and Tissue Act 1994 కింద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వన్ వీక్ బ్యాక్. అందులో కంప్లైనెంట్ యొక్క పూర్తి స్టేట్మెంట్ తీసుకొని వాళ్ళ బంధువుల్ని మిగతా వాళ్ళని విచారించి ఇందులో అక్యూజ్డ్గా ఐదు మందిని మనం పేర్కొనడం జరిగింది స్టార్టింగ్లో. ఇప్పుడు ఆ అక్యూజ్డ్లో A1 ముద్దాయి అయిన సయ్యద్ యూసఫ్ సోను బాషా అలియాస్ బాషా, ఇతను గీతామందిర్ వీధి, సీతారామపురం, ఏలూరు రోడ్డు, విజయవాడలో ఉంటున్నాడు. మరియు A3 నిమ్మకాయల సుబ్రహ్మణ్యం, తండ్రి రాంబాబు, ఇతని వయసు 33 సంవత్సరాలు, కృష్ణా జిల్లా వాసి, బంటుమిల్లి మండలం, నరసప్ప చెరువు విలేజ్. వీళ్ళిద్దరినీ మనం అరెస్ట్ చేయడం జరిగిందండి ఈరోజు. వీళ్ళిద్దరినీ ప్రాపర్గా ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ పెట్టి తర్వాత ఇన్వెస్టిగేషన్కి సహకరించే విధంగా కోర్టులో దాఖలు చేసి వీళ్ళని ఇంట్రాగేషన్ కూడా చేయడం జరుగుతుంది. మిగిలిన ముద్దాయిలైన A2, A4, A5 పైన కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. వాళ్ళని పట్టుకోవడానికి కూడా పార్టీలు తిరుగుతున్నాయి. అంటే ఎవరెవరి పాత్ర ఎంత అనే దాన్ని బట్టి నెక్స్ట్ అరెస్టులు కూడా ఖచ్చితంగా చేసి ఈ కేసులో పురోగతి తీసుకొచ్చి ఈ కేసుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్తో ముగిస్తామని తెలియజేసుకుంటున్నాము.